హలో ఫ్రెండ్స్, మన All Educational Update ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలను రద్దు చేయాలని ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రతిపాదించింది. అంటే ఈ ఏడాది ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు అయితే రద్దు చేయనున్నారు. అంతర్గత పరీక్షలు కళాశాలలో స్థాయిలోనే ఉంటాయి. వాటి కోసం ప్రైవేట్ కళాశాలకు ప్రశ్నాపత్రాలను బోర్డు నుంచి పంపిస్తారు. కళాశాలే పరీక్షలు నిర్వహించి జవాబుపత్రాలను మూల్యాంకనం చేస్తుంది. వీటిలో ఉత్తీర్ణులైతే చాలు, మార్కులను ప్రామాణికంగా తీసుకోరు. సిబిఎస్ఈ తరహాలో రెండో సంవత్సరమే పబ్లిక్ పరీక్షలు నిర్వహించేలా ప్రతిపాదించారు. ఇంటర్మీడియట్ సిలబస్ పరీక్షల నిర్వహణలో తెచ్చే మార్పులపై మండలి కార్యదర్శి కృతికా శుక్లపాలు ప్రతిపాదనలు బుధవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ప్రతిపాదిక సంస్కరణల వివరాలను biep.government.in వెబ్సైట్లో ఉంచామని, వీటిపై ఈ నెల 26 లోపు ఏమైనా సూచనలు కానీ సలహాలు కానీ ఉంటే ఇక్కడ మెయిల్ చేయాలని చెప్పేసి క్లియర్గా న్యూస్ అయితే రావడం జరిగింది. సిలబస్ను కూడా మార్చడం జరుగుతుంది. వీటికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.